Welcome back to Bammagari Muchatlu. ఈ నిమ్మ చెట్లు ఏరులతో సహా లేచిపోయినాయండి. వాటికి పోటీ పెట్టడానికి కొట్టించారు ఆ కొయ్యలు. చుట్టూ పోటీ పెట్టి అవి ఏర్లు తొక్కాలన్నమాట మట్టి పోసి.
గాలి, విపరీతమైన గాలి కొట్టి.
విపరీతమైన గాలి కొట్టి ఏరులతో సగం ఒక పక్క నుంచి లేచినాయి అనమాట. వాటిని ట్రాక్టర్తో మోకు కట్టి లేపి ఈ పంగల కర్రలు పెట్టాలంట పోటీ. అయ్యో పంగల కర్రలు అవన్నీ అందుకే కొట్టించారనమాట కూలీలను పెట్టి. అవి మళ్ళీ చెట్ల దగ్గరికి బండి మీద మోసుకొని పెట్టుకోవాలి. ఎంత చాకిరీ ఈ పొలం చాకిరీ, డబ్బులు వచ్చేదానికంటే చాకిరీ ఎక్కువ. మెల్లిగా కాసిన కాసిన పెట్టి కట్టి ఒక మోకు తెచ్చినట్టయితే తాడంటే కట్టి పెట్టు.
తాడు తెచ్చాను లేవే. ఆడ పెట్టినాక అటు ఇటు కడదామని.
అదే అదే కొద్దిగానే పెట్టుకో, మళ్ళీ దారిలో ఇబ్బంది ఏమో.
నువ్వు శీలదే తీసి అందిస్తా ఉండు, 10 10 ఎత్తుకెళ్తా.
సరే సరే, నేను ఇక్కడే ఉంటా, పెట్టేసి వస్తావా?
మరి అదేగా చెప్పేది.
పెట్టినా నేను అందిస్తాలే. అది ఇక్కడ పెట్టి నేను అందించేది కూడా ఒకటి తెస్తా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. హాయ్ అండి, బాయ్.
కొన్ని.